హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మా మాధవన్ సెకండ్ మంత్ ఫోటోషూట్ ఈ వీడియోలో చూపిస్తాము.
ఏం చేస్తున్నావు తేజ? ఇటు చూడవా? తమ్ముతో ఆడుకుంటున్నావా? ఇటు చూడు ఒకసారి చూడు. ఓబో ముద్దు పెట్టుకుంటున్నావా? ఏది చూపెట్టు, ఎట్లా ముద్దు పెట్టుకుంటారు? ఎట్లా ముద్దు పెట్టుకుంటారు తేజ? ఎట్లా? ఎవలాళ్ళు ఎవలాళ్ళు? తమ్ముడా? నీకు అనత్తలేదా తమ్ముడని? మొన్న ఏం చేస్తున్నావు? ముద్దు పెట్టుకుంటున్నావా?
మనకి బ్యాక్గ్రౌండ్ అయితే ఈ క్లాత్ వస్తుంది. మహాశివరాత్రి సందర్భంగా మాధవన్ని ఇలా శివుని భక్తునిగా తయారు చేశాము. మనకు శివలింగము ఇలా ఒక అట్ట ముక్కతో అయితే మేము తయారు చేసాము.
మాధవన్ మాధవన్ ఇటు ఇటు మాధవన్ మాధవన్.
మేము పేపర్స్తో ఇలా కత్తిరించి టూ అని ఇలా చేసాము. చాలాసేపు తర్వాత మన ఫైనల్ అవుట్పుట్ వచ్చేసి.